Hi friends, welcome to crazy family vlogs. ఈ రోజు అయితే మళ్ళీ మీ ముందుకు ఒక చిన్న రెసిపీతో అయితే వచ్చేసిన. ఆ రెసిపీ ఏంటంటే టమాటా ఉల్లిపాయ కర్రీ. చాలా మంది టమాటా ఉల్లిపాయ కర్రీ అయితే చేసుకోరు కదా, ఈ విధంగా చేసుకుంటే అయితే ఈజీగా టేస్టీగా ఉంటుంది. అది నేను ఎట్లా చేస్తున్నా అనేది అయితే మీతో షేర్ చేస్తున్నా. వచ్చేసి ఫస్ట్ వచ్చేసి అయితే టూ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఇంకా పోపు దినుసులు, పచ్చిమిర్చి, కరివేపాకు, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని సిమ్లో పెట్టి మంచిగా కలిపేసుకొని మూత పెట్టేసుకోవాలి. ఇంకా ఉల్లిపాయ, అల్లం వెల్లుల్లి పేస్ట్ అంతా మంచిగా ఉడికిపోయింది కదా. ఇప్పుడైతే టమాటా, కొంచెం పుదీనా కట్ చేసుకున్న వేసేసుకున్నాం. టమాటాలు వేసుకున్న తర్వాత పసుపు వేసేసుకొని కలిపేసుకొని మళ్ళీ సిమ్లో ఒక టూ త్రీ మినిట్స్ ఉంచేసుకోవాలి. ఇంకా పసుపు వేసుకొని కొంచెం సేపు ఉడికిన తర్వాత ఇప్పుడు ఉప్పు కారం వేసేసుకోవాలి. స్పైసీకి తగ్గట్టుగా కారం, మేమైతే కొంచెం స్పైసీగానే తింటాం కాబట్టి స్పైసీ స్పైసీగానే వేసుకున్నాం. ఇలా వాటర్ లేకుండా ఇట్లా టమాటా ఉల్లిపాయ కర్రీ చాలా టేస్ట్ ఉంటుంది వేడి వేడి రైస్లోకి అయితే. ఇంకా ఉప్పు కారం వేసుకున్న తర్వాత టమాటా ఉల్లిగడ్డ అయితే మంచిగా ఉడికిపోయింది కదా. ఇప్పుడు లాస్ట్లో ఒక హాఫ్ టీ స్పూన్ ధనియాల పొడి, ఇంకా ధనియాల పొడి వేసేసుకొని కొత్తిమీర వేసేసుకున్నాం కదా, స్టవ్ ఆఫ్ చేసేసుకోవడం. ఈజీగా అయ్యే టమాటా ఉల్లిపాయ కర్రీ అయితే రెడీ అయిపోయింది. నచ్చితే అయితే లైక్ చేసి షేర్ చేసి మన ఛానల్ని కొత్తగా చూసే వాళ్ళు ఎవరైనా అంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఏవైనా రెసిపీస్ కావాలంటే కామెంట్లో తెలియజేయండి. ఓకే మరి, బాయ్.